అందరికీ నమస్కారం. నా పేరు చందూల్ కుమార్ రెడ్డి. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. సుభాష్ పాలేకర్ కృషిలో నేను సాధకుడిగా, ప్రచారకుడిగా ఉంటూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని ఇలాంటి కార్యక్రమాల్లో నేను ఎగ్జిబిట్ చేస్తూ వీటి యొక్క గుణగణాలని, వాటి యొక్క ఔషధ గుణాలని తెలియజేస్తూ ఉంటాను. ఈరోజు ఇక్కడ అనంతపురంలో పోలీస్ గ్రౌండ్స్లో మన పంటలు మన వంటలు అనే కార్యక్రమం చాలా రకాల సంస్థలు, దాదాపు 16 రకాల సంస్థలు, ఏపీ మాస్ కానివ్వండి, రైతు సాధికార సంస్థ వాళ్ళు, మిగిలినటువంటి ఎన్జిఓస్ అన్నీ కూడా కలిసి రైతుల యొక్క పంటలని ఎగ్జిబిట్ చేస్తూ వాటిని వంటలుగా వండి తినిపించేటువంటి కార్యక్రమం ఇప్పుడు ఒక 3 రోజులు కార్యక్రమంలో మనం ఇక్కడ ఉన్నాం. ఇందులో నేను పలమనేరు నుంచి వచ్చాను. 7 సంవత్సరాల నుంచి నేను పండిస్తున్నటువంటి పంటల్లో ప్రధానమైనటువంటివి దేశవాళీ వరి రకాలు, అలాగే కూరగాయల రకాలు దేశవాళీవి. ఇక్కడ దేశవాళీవి అని ప్రతిసారి చెప్పాల్సిన పని లేదు. నా ప్రచారంలో భాగంగా మన వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం, మన విత్తనం దేశీ విత్తనం, మన గోవు దేశవాళీ ఆవు, ఈ మూడింటిని ప్రధానాంశాలుగా తీసుకొని సాధన ప్రచారం రెండూ జరుగుతూ ఉన్నాయి. మాకు గురువర్యులు సుభాష్ పాలేకర్ గారు, దాంతోపాటుగా విజయరామ్ గారు, వాళ్ళు ఎలాగైతే సమయాన్ని జ్ఞానాన్ని ఉచితంగా అందరికీ పంచారో అదే విధమైనటువంటి స్ఫూర్తితో మనం పొలంలో సాధన చేస్తూ మనం చేసినటువంటి పంటల్ని ఏ విధంగా మనం ఆరోగ్యపరంగా బెనిఫిట్ని పొందాం, అలాగే ఆదాయం పరంగా ఎలా బెనిఫిట్ పొందుతున్నాం అనేటువంటి విషయాన్ని నేను ప్రచారం చేస్తూ అందరినీ రైతులతో కలుపుకొని దీన్ని, ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ప్రధానమైనటువంటి నా ఉద్దేశం ఏంటంటే, మనం ఒకప్పుడు ఒక 35-40 సంవత్సరాలకు ముందు, అంటే గ్రీన్ రెవల్యూషన్ బిగినింగ్లో కూడా మనకు ఒక స్టార్ హోటల్లో దొరికేటువంటి ఫుడ్డు, దాని పక్కనే ఒక వీధిలో దొరికేటువంటి ఒక చిన్న కాకా హోటల్లో దొరికేటువంటి ఫుడ్డు రెండు ఒకటే అయి ఉండేది. అయితే అక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఫుడ్ ఒకటే, ఆహార ఉత్పత్తులు ఒకటే, హాస్పిటాలిటీ వేరు, మన సౌకర్యాలు వేరుగా ఉంటాయి. బాగా డబ్బున్నటువంటి వాళ్ళ సౌకర్యం కోసం అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు, లేనటువంటి వాళ్ళు కాకా హోటల్లో తినేటువంటి వాళ్ళు. కానీ ఫుడ్ మాత్రం ఒకటే ఉండేటువంటిది. కానీ ఈ రోజుల్లో మనం తీసుకుంటే చిన్న చిన్న హోటళ్ళ దగ్గర నుంచి స్టార్ హోటళ్ళ దగ్గర వరకు ఆహార ఉత్పత్తులన్నీ కూడా విషమయమైపోయాయి. దానికి కారణం అనేక రకాల కారణాల్లో ప్రధానమైనటువంటిది మనం మన విత్తనాలు ఏవైతే ఉన్నాయో దేశీయ విత్తనాలు, అవి అంతరించిపోవడానికి గ్రీన్ రెవల్యూషన్ ఒక కారణంగా చెప్పడం, వైట్ రెవల్యూషన్ కారణంగా చెప్పడం, దేశవాళీ ఆవులు అంతరించిపోవడం, వాటిని వదిలిపెట్టేసేయడం కారణం. మన జీవితంలో అంతర్భాగం అయిపోయింది ఈ విషాణువులతో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు. రైతు దగ్గరే జరగాల్సినటువంటి తప్పిదాలన్నీ కూడా జరిగేటట్లు మనకు అలవాటు చేశారు. దానికి శాస్త్రవేత్తల తప్పిదం అనాలా, లేకపోతే వ్యవసాయ అధికారుల యొక్క తప్పిదం అనాలా, యూనివర్సిటీలో చదువులే ఎలాగ ఉన్నాయని చెప్పనాలా, లేదా పూర్వీకులు చేసినటువంటి వ్యవసాయ విధానాలు మనకు చెప్పేటువంటి వాళ్ళు లేరని చెప్పాలా, అసలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఇది ఈ పరిస్థితుల్లో మనకు ఒక భగవంతుడిలాగా వచ్చారు ఇక్కడ మహారాష్ట్ర నుంచి సుభాష్ పాలేకర్ గారు. చాలామంది ఉన్నారు. నాకెందుకో కానీ మన పూర్వీకులు చేసినటువంటి వ్యవసాయ విధానం పాలేకర్ గారి వ్యవసాయ విధానానికి దగ్గరగా ఉండటం కనెక్ట్ అయ్యాం. 2016 వరకు నేను అధ్యాపక వృత్తిలో లెక్చర్గా పనిచేస్తాను. ఒక ప్రైవేటు విద్యా సంస్థకి ప్రిన్సిపల్గా పనిచేశాను. 2016 తిరుపతిలో ఆయన మీటింగ్లు అటెండ్ అయ్యి ఒక 3 రోజుల కార్యక్రమంలో అటెండ్ అయిన తర్వాత 2017లో ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగాలేక ఉద్యోగాన్ని వదిలిపెట్టి సొంత ఊళ్ళోకి వచ్చాం. అక్కడి నుంచే చిన్న చిన్నగా వ్యవసాయం చేయడం ప్రారంభించాం. ఆ వ్యవసాయం చేయడంతో మనం ఇంటికి ఏవైతే మనకు ఉపయోగపడతాయో, ఇంటికి మనం ఏదైతే కొంటున్నామో వాటన్నిటిని కొనడం ఆపేయాలి. మనకు పొలం ఉంది, మన పొలంలో మనం పండించుకొని ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. ఒక చిన్న ప్రైవేట్ విద్యా సంస్థలో నేను ఉన్నటువంటి చోటే మళ్ళీ ఉద్యోగానికి చేరి ప్రధానంగా వ్యవసాయమే ఆధారంగా చేసుకొని చేస్తూ వచ్చాను. ఒక 3 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన తర్వాత అర్థమైంది, మనం ఆ ఉద్యోగంలో వచ్చేటువంటి జీతాన్ని ఇందులోనే జనరేట్ చేసుకోవచ్చని అర్థమయ్యి ఇంకాస్త పక్కనున్నటువంటి పొలం కాస్త కౌలుకు తీసుకొని ఆ ఉద్యోగాన్ని పూర్తిగా విరమణ తీసుకొని, అంటే ఉద్యోగం పూర్తిగా ప్రైవేట్ ఉద్యోగమే కాబట్టి రాజీనామా చేసి ప్రకృతి వ్యవసాయంలోనే పూర్తిగా లీనమైపోయి ఇందులోనే మనం జ్ఞానాన్ని గడించి ఆదాయాన్ని గడించవచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇప్పటికి అన్ని విధాలుగా బాగుంటోంది. ముందు మేము మా కుటుంబం పరంగా ఆరోగ్యంగా ఉండటం నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి విషయం. ఇప్పుడు ఒక 2 సంవత్సరాలుగా మాత్రమే బయట వచ్చి నేను ప్రచారం చేస్తూ ఉన్నాను. మొదట ఈ విత్తనాలతో మనం పంట పండించుకోవచ్చు అని చెప్పనంటే ఇంట్లో వాళ్ళు కూడా అంగీకరించలేదు. అట్లాంటిది ఒక సంవత్సరం పాటు పట్టింది ఇంట్లో వాళ్ళని ఒప్పించడం. ముందు మా అమ్మకి షుగర్ ఉంటే నవారా బియ్యం, మీకు దేశవాళీ బియ్యంలో ప్రతి జబ్బుకు ఒక్కొక్క రైస్ వెరైటీ ఉంది. అసలు అంత అద్భుతాన్ని కలిగించేటువంటివి, చాలామందికి తెలియనటువంటి విషయం. నేను రైతుగా మారిన తర్వాత కానీ ఇన్ని రకాలు ఉన్నాయని కానీ, ఇన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటి రైస్ వెరైటీస్ ఉన్నాయని కానీ తెలియలేదు. అలాంటిది వీటిని పండించుకొని మనం ఇంట్లో వాళ్ళకి ఇచ్చి జబ్బులు తగ్గడం, జబ్బులు నయం అవ్వడం చూసి వాళ్ళందరూ నాకు కోఆపరేట్ చేశారు. మాది ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబంలో నేను, మా పెద్దన్న, మా మిసెస్, అలాగే మా పెద్దన్న వదిన, మా రెండో అన్న వదిన, మా రెండో అన్న, మా పెద్దన్న వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మేము ముగ్గురు అన్నదమ్ముల్లో ఇద్దరం వ్యవసాయం చేస్తున్నాం. మా పెద్దన్న మాత్రం ఒక చిన్న కళాశాల, స్కూల్ నడుపుకుంటూ వాళ్ళు అక్కడి నుంచే మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా ఏదైతే మన భారతీయ సంస్కృతిలో అంతర్భాగంగా చాలా గొప్పదైనటువంటి సంస్కృతిలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉందో, ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మళ్ళీ తిరిగి మనం జీవం పోసినటువంటి వాళ్ళం అవుతాం. వ్యవసాయం బతికితే, రైతు గెలిస్తే, రైతు నిజాయితీగా మనం పనిచేస్తూ రైతు మనకు రైతు అంత ఆదాయపరంగా నిలబడగలిగితే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మళ్ళీ తిరిగి వస్తుందనేటువంటిది మళ్ళీ నేను మా కుటుంబంలోనే చూశాను. అలా ఇప్పుడు 2 సంవత్సరాలుగా మనం ఆర్థికంగా నిలదొక్కున్నాం కాబట్టి ఈ విధానాన్ని మనం కూడా ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతోనే ఇట్లాంటి కార్యక్రమాల్లో వీటన్నిటిని కూడా ఎగ్జిబిట్ చేసి ఒక్కొక్క రైస్ వెరైటీస్ గురించి వాటి గుణగణాలు చెప్పి మేము చేస్తూ ఉన్నాం. ఈ రైస్ వెరైటీస్తో భోజనాలు వండి వివాహాలు చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ వస్తున్నాం. స్కూళ్ళకి, కాలేజీలకి తిరిగి ఫుడ్ ఫెస్టివల్ పెట్టి వీటి యొక్క గుణగణాలు చెప్తున్నాం. ఇవన్నీ కూడా వైల్డ్ వెరైటీస్. ఒకప్పుడు మనం ప్రధానంగా ఆహారానికి సంబంధించినటువంటివి 3 టైప్స్ ఉంటే, వైల్డ్ ఫుడ్ ఒకటి, అలాగే మన ఫార్మింగ్ ఫుడ్ ఒకటి, మూడవది ఇప్పుడు మనకు అది చెప్పకూడనటువంటి విషయం ఏంటంటే అంతర్భాగం అయిపోయింది ఇండస్ట్రీ ఫుడ్. వీటిల్లో మొదటి 2 వైల్డ్ ఫుడ్ అంటే అడవుల్లో దొరికేటువంటివి, మన కాయలు, దుంపలు, పండ్లు ఇవి తిని బతికేటువంటి వాళ్ళం. ఆ తర్వాత అడవుల్లో దొరికేటువంటివి తీసుకొచ్చి మన పొలంలో పండించుకుంటూ తింటూ వచ్చాం. ఈ రెండింటి వల్ల ఏ ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా బాగున్నాం. మూడవది ఇండస్ట్రీ ఫుడ్ ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పటి నుంచి పూర్తిగా ప్రతి ఆహార పదార్థం కలుషితం అయిపోవడం ప్రారంభమైంది. వంట నూనె దగ్గర నుంచి మనం తాగేటువంటి ప్యాకెట్ పాల దగ్గర నుంచి, అలాగే ప్యాకెట్ శాచురేటెడ్ ఫుడ్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా విషాణువులతో కూడుకున్నటువంటివే. వాళ్ళు స్టాక్ ఉంచడానికి ప్రిజర్వేటివ్స్ విషమే. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రారంభించిందే దేశవాళీ వరి రకాల్లో నవారా అండి. అది ఎరుపు రంగు బియ్యం. డయాబెటిక్కి నంబర్ 1 మెడిసిన్గా చెప్పచ్చు. చాలామంది నా కస్టమర్స్ తీసుకెళ్ళి అలోపతి మెడిసిన్ మానేశారని చెప్పంటే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను తెలుసుకొని నేను పండించడం ప్రారంభించి ఇప్పుడు 55 వరి రకాలు పండిస్తున్నాను. ఇవన్నీ పూర్తిగా దేశీయ రకాలు. వీటిల్లో మెడికేటెడ్ వెరైటీస్ అని, ఆరోమేటిక్ వెరైటీస్ అని, టేబుల్ వెరైటీస్ అని జనరల్గా 3 టైప్స్ ఉన్నాయి. ఇందులో మెడికేటెడ్ వెరైటీస్ ఏంటంటే బియ్యం ఉంటే ఎరుపు రంగులో ఉంటుంది, లేకపోతే నలుపు రంగులో ఉంటుంది. ఇవి మ్యాక్సిమం ప్రతి జబ్బుకు ఒక్కొక్క రైస్ వెరైటీ వీటిల్లోనే. అలాగే ఆరోమేటిక్ వెరైటీ, ఆరోమా ఏంటంటే మనం తింటున్నప్పుడు వండుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. బిర్యానీలకి, పలావులకి, అలాగే పాయసానికి, పరమాన్నానికి, ప్రసాదాలకి ఇవి బాగా సూట్ అవుతుంది. రెగ్యులర్ రైస్గా కూడా మనం వండుకొని తినొచ్చు. దాంతోపాటు మూడవది టేబుల్ వెరైటీ, రోజువారీ తినేటువంటి వాటిని టేబుల్ వెరైటీస్ అంటారు. అన్ని రకాల ఔషధ గుణాలు, పోషక విలువలతో కూడుకున్నటువంటి ఈ దేశవాళీ వరి రకాలు మనం గ్రీన్ రెవల్యూషన్ కారణంగా కొన్ని లక్షల్లో ఉన్నటువంటి రకాలు మనం పోగొట్టుకున్నాం. ఇప్పుడు దేశం మొత్తం మీద 6000 రకాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. కనీసం ఇప్పుడైనా మనం ఆ రకాలను కాపాడుకోగలిగితే వాటి మీదనే ఆధారపడింది మన ఆరోగ్యం కూడా. కాబట్టి ఇక్కడ రసాయన వ్యవసాయం మంచిదా, ఆర్గానిక్ ఫార్మింగా, ఇది కన్ఫ్యూజన్ కాకుండా మనం విత్తనమే పోగొట్టుకున్నటువంటి విత్తనాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాగలిగితే వీటికి ఏ రసాయనాలు కోరదు మొక్క. మట్టిలో ఉన్నటువంటి పోషకాలని తీసుకొని 6 అడుగులు 8 అడుగులు చెరుకు తోటల్లాగా పెరిగేటువంటి వరి రకాలు ఉన్నాయి. వీటికి రసాయనాలు వేస్తే పండనటువంటి రకాలు ఇవి. ఎందుకో కానీ అన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి వాటిని మనం పోగొట్టుకున్నాం. వీటి గురించి తెలిసినా సైంటిస్టులు దాన్ని జాగ్రత్త చేసే పని చేయలేకపోయారు. ఆర్హెచ్ రిచారియా అనేటువంటి ఒక సైంటిస్ట్ మాత్రమే 2 లక్షల రకాలు 1969లో ఆయన నేషనల్ National Rice Research Centre కటక్లో ఆయన 2 లక్షల రకాలు కలెక్ట్ చేశాడని చెప్పి మన గూగుల్లో సమాచారం కూడా ఉంటుంది. తర్వాత దాన్ని ఛార్జ్ తీసుకున్నటువంటి సైంటిస్టులు దాన్ని ఎందుకో దాన్ని కాపాడలేకపోయారు, బయట దేశాలకు వెళ్ళిపోయాయి అవన్నీ కూడా. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రమాదం ఏంటంటే ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క రైస్ వెరైటీ ఉందని చెప్పి మనం ఎడ్యుకేట్ చేస్తూ ఉంటే దాని మదర్ సీడ్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా ఉంచుకొని ఈ జబ్బుకి ఈ మందు అంటే ఈ ఫుడ్ తీసుకుంటే ఆ జబ్బుకి మెడిసిన్గా మారుతుందని చెప్పి కార్పొరేట్ కంపెనీల వాళ్ళు వాటికి సంబంధించినటువంటి పదార్థాలని అమ్మినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ మధ్యనే జపాన్కి సంబంధించినటువంటి ఒక రైస్ వెరైటీ ఒక కేజీ 15,000 రూపాయలు అని చెప్పి పేపర్ కూడా వేశారు. అంటే డబ్బున్న వాళ్ళు కొని తింటారు, అన్ని రకాల మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయని చెప్పి అంటున్నారు. మన దగ్గరే అన్ని రకాల మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. ఇక్కడ అనంతపూర్కి సంబంధించినటువంటి ఉదయం నుంచి తోకొడ్లు అని చెప్పి కొంతమంది అడిగారు. దాంతోపాటు మన వాళ్ళు అక్కుళ్ళు కొంతమంది అడిగారు. ఇవి మన దేశీ రకాలు. చెన్నంగి బియ్యం అని కొంతమంది అడిగారు. ఎరుపు రంగు బియ్యం 110 రోజులకే పండిపోతుందని చెప్పి. నేనన్నా మీ ప్రాంతంలో పండేటువంటి వరి రకం అయితే కనీసం మీరు జాగ్రత్త చేయాలి కదా, లేదా మాకు ఒక 10 గింజలు ఇవ్వండి, ఒక 50 గ్రాములు ఇవ్వండి, మేము డెవలప్ చేసి ఇస్తామని చెప్పన్నారు. ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నాయని చెప్పన్నారు. మన ప్రాంతంలో భగవంతుడు ప్రకృతి మన ఆరోగ్యాన్ని రక్షించడానికి కొన్ని రకాల విత్తనాలు ఇస్తే మన ప్రాంతంలో మనమే దాన్ని కాపాడుకోవాలి. కాబట్టి అలాంటి రకాలు మనం పండించగలిగితే, వ్యవసాయ శాఖ అధికారులు కూడా వచ్చారు ఇందాక, చెన్నంగి బియ్యం కూడా మా ప్రాంతంలో ఉందండి, మీకు విత్తనాలు ఇస్తాం, మీరు డెవలప్ చేయండి అని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. సంతోషం కలిగించింది. వాళ్ళకి ఆ బియ్యం రకం అనేటువంటిది ఉందని నోటెడ్ అయ్యింది. దాన్ని కానీ ఇవ్వగలిగితే నేను డెవలప్ చేస్తాను. ఒకవేళ మీకు అంత ఇబ్బంది అనిపిస్తే. దిగుబడులు తక్కువ అనేటువంటిదే ప్రధానంగా కారణంగా చెప్పి వీటిని వదిలిపెట్టేశారు. నా దగ్గర ఉన్నటువంటి 55 రకాల్లో కొన్ని రకాలు ఉన్నాయి. 30 క్వింటాలు అంటే 3 టన్నుల నుంచి 5 టన్నులు దిగుబడి వచ్చేటువంటి రకాలు కూడా ఉన్నాయి. ఇక్కడ సాయిల్ మనకు కొంత హెల్ప్ చేయాలి, క్లైమేట్ కండిషన్ కొంత హెల్ప్ చేయాలి, ఏ కార్తెల్లో వేస్తే ఏవి పండుతాయని చెప్పి మనకు కొంత నాలెడ్జ్ ఉంటే 30 క్వింటాల నుంచి 50 క్వింటాలు పండేటువంటి వరి రకాలు కూడా దేశీయ రకాలు ఉన్నాయి. వాటిని మేము ఇప్పటికీ ఈ 7 సంవత్సరాల్లో మేము పరిశీలించాం, రైతులకు ఇస్తున్నాం కూడా. ఇంకొంత సమయం పడుతుంది రైతులతో అంత రీచ్ పెరగడానికి. కానీ ఇవన్నీ మెడిసిన్ వాల్యూసేనండి. ఉదయం నుంచి నిన్న తీసుకొచ్చాను 13 రకాలు, ఒక్కొక్కటి 5-5 కేజీలు. దీంట్లో నిన్న గురువుగారు విజయరామ్ గారు మాపిల్లై సాంబా గురించి, పూంగార్ రైస్ గురించి, ఈ కుల్లాకర్ రైస్ గురించి, నవారా రైస్ గురించి చెప్తే వాళ్ళు వచ్చి నేను 5 కేజీల బ్యాగే తీసుకొచ్చాను, కనీసం ఒక 25-30 మంది అడిగి ఉంటారు ఆ బియ్యంని. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పంపించేసాం. మిగిలిన వాళ్ళకి నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు పార్సల్ బుక్ చేస్తామని నేను చెప్పి. అంటే ఇలాంటివి మన పెద్దలు కానీ చెప్పగలిగితే ఇవి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి కాబట్టి ఈ సమాచారం ఇవ్వడం కూడా మహాపుణ్యంతో కూడుకున్నటువంటిది. నా దగ్గర బియ్యం తీసుకొని జబ్బు నయం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నా దగ్గర బియ్యం తీసుకొని పిల్లలు కలగని వాళ్ళు పిల్లలు కలిగారని ఫోన్ చేసి చెప్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకరోజు తప్పనిసరిగా వాళ్ళందరి దగ్గర ఒక ఏవి తీసుకొని మీకు మేము చెప్పడమే కాకుండా ఎవరైతే ఫలితాన్ని పొందారో వాళ్ళ ద్వారా కూడా మీకు ఒక ఏవి చేసే ప్రయత్నం నేను చేస్తాను.